brs party working president మాజీ మంత్రి రాజన్న సిరిసిల్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల తారక రామారావు పుట్టినరోజు సందర్భంగా గిఫ్ట్గా స్మైల్లో భాగంగా కేసీఆర్ కిట్ల పంపిణీ కొనసాగుతుంది. ఇందులో భాగంగా తడగొండ గ్రామంలో ప్రభుత్వ ఆసుపత్రిలో పుట్టిన పిల్లలకు శుక్రవారం 16ను కేసీఆర్ కిట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ సర్పంచ్ చిందం రమేష్, బీఆర్ఎస్ నాయకులు బత్తిని కమల్ గౌడ్, గోగురి తిరుపతి రెడ్డి, మున్నూరు కాపు అధ్యక్షులు బుర్రారాజు, పొన్నం తిరుపతి, కట్టాలింగయ్య, బుడ్డు రమేష్, మన్నే ప్రశాంత్, చేపూరి మహిపాల్, చేపూరి వెంకటేష్, ఏడపల్లి లచ్చయ్య, దయ్యాల రాయమల్లు, లచ్చిరెడ్డి, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి పుట్టినరోజుకు ఏదో ఒక సందర్భంగా వికలాంగులకు బండ్లు అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, కంప్యూటర్లు అయితేనేమి, అదేవిధంగా ఈసారి తెలంగాణ గవర్నమెంట్, మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయిన పిల్లలకు కేసీఆర్ కిట్టు ఇచ్చేవారు. కానీ ఈ గత 18 నెలల నుంచి ఈ వరకు రాలేదు. అదే కేటీఆర్ బర్త్డే సందర్భంగా గిఫ్ట్ స్మైల్ కింద జూలై 24, 2004 నుంచి జూలై 24, 2005 వరకు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరైతే డెలివరీ అయ్యారో వారి ప్రతి ఒక్కరికి కేసీఆర్ కిట్టు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకంటే ఇది పేదలు ఉంటారు కాబట్టి పేదల కోసం గవర్నమెంట్ హాస్పిటల్ అయిన వాళ్ళకి చేదోడువాదుగా ఉంటుంది కాబట్టి పిల్లలకు దాంట్లో మన పౌడర్స్ కానీ వాళ్ళకి సంబంధించిన కిట్స్ కానీ దోమల తెర కానీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి.